ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా జూలై 9వ తేదీ 2024వ సంవత్సరం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము ఆషాఢము తిథి శుక్లపక్షం తదియ. జూలై 8వ తేదీ అనగా సోమవారం నాడు తెల్లవారుజామున 4:59 నుండి జూలై 9వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 6:09 వరకు. తదుపరి శుక్లపక్షం చవితి జూలై 9వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 6:09 నుండి జూలై 10వ తేదీ ఉదయం 7:52 వరకు. నక్షత్రం ఆశ్లేష నక్షత్రం జూలై 8వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 6:02 నుండి జూలై 9వ తేదీ ఉదయం 7:52 వరకు. తదుపరి మఖా నక్షత్రం జూలై 9వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 7:52 నుండి జూలై 10వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 10:15 వరకు. కరణం గరజి జూలై 8వ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం 5:30 నుండి జూలై 9వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 6:09 వరకు. పణజి జూలై 9వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 6:09 నుండి సాయంత్రం 6:56 వరకు. భద్ర జూలై 9వ తేదీ అనగా మంగళవారం నాడు సాయంత్రం 6:56 నుండి జూలై 10వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 7:52 వరకు. వారము మంగళవారము. సూర్యోదయం ఉదయం 5:52, సూర్యాస్తమయం సాయంత్రం 6:50. చంద్రోదయం జూలై 9వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 8:37, చంద్రాస్తమయం జూలై 9వ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి 9:39. రాహుకాలం మధ్యాహ్నం 3:36 నుండి సాయంత్రం 5:13 వరకు. యమగండ కాలము ఉదయం 9:06 నుండి 10:44 వరకు. గుళికా సమయము మధ్యాహ్నం 12:21 నుండి 1:58 వరకు. దుర్ముహూర్తము ఉదయం 8:27 నుండి 9:19 వరకు. తదుపరి 11:15 నుండి రాత్రి 11:17 క్షమించాలి, రాత్రి 11:15 నుండి 11:59 వరకు. వర్జ్యము రాత్రి 9:03 నుండి 10:48 వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం 11:55 నుండి మధ్యాహ్నం 12:47 వరకు. అమృతకాలము ఉదయం 6:07 నుండి 7:51 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:16 నుండి 5:04 వరకు. సూర్యరాశి మిథునం. దిశాశూలం ఉత్తర. ఇవండి ఇవాల్టి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం.
ఈరోజు వృషభ రాశి వారికి హెచ్చుతగ్గులతో నిండి ఉంది. మామూలుగా ఉంటుంది. ఈరోజు తీసుకునే ప్రతి నిర్ణయంపై ఆలోచించి ఆచితూచి అడుగు వేసే అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఉద్యోగులకు అంత బాగుగా లేదు. అనుకోని పనులు మీరు చేయవలసి రావచ్చు. ఎంత చేసినా పనులు పూర్తి కావు. పైగా అధికారుల ఒత్తిడి బాగా ఉంటుంది. వారు మీ పట్ల నిరసన ప్రదర్శిస్తారు. పనుల నిమిత్తం వేరే ఊళ్ళు వెళ్ళవలసి రావచ్చు. తోటి ఉద్యోగులతో పని ఒత్తిడి వలన మాట మాట రావచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు వ్యాపారులకు మామూలుగా ఉంటుంది. లావాదేవీలు మామూలుగా జరుగుతాయి. శ్రమించిన ఫలితం అంతంత మాత్రంగా ఉంటుంది. కొనుగోలుదారులతో మాట మాట రావచ్చు. వ్యాపారంలో తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది. కొత్త ప్రణాళికలు, పెట్టుబడులకు ఈరోజు అనుకూలం కాదు. ఈరోజు విద్యార్థులకు కూడా మామూలుగానే ఉంది. పాఠాలపై తగు శ్రద్ధ పెట్టలేరు. స్నేహితులతో మాటలు, ఆటలకు వీరికి చాలా ఇష్టంగా ఉంటుంది. పోటీ ఉద్యోగ పరీక్షలలో బాగా శ్రమించాలి. లేనిచో విజయం లభించదు. మీ గురువుల పట్ల భక్తి అభిమానంతో ఉండండి. మీకు మంచి జరుగుతుంది. ఈరోజు కుటుంబంలో మీపై అందరూ అసంతృప్తిగా ఉంటారు. కావున సంయమనంతో వ్యవహరించండి. అందరితో ప్రేమగా మాట్లాడుతూ తగిన సమయాన్ని కేటాయించండి. మీ జీవిత భాగస్వామిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. వారిని ఏ విషయంలోనూ విస్మరించవద్దు. లేనిచో సమస్యలు తప్పవు. ఈరోజు ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తేలికపాటి వ్యాయామం, యోగా లాంటివి చేస్తే మీరు శారీరక మానసిక పరంగా సమతులతను పొందుతారు. ఈరోజు మీకు ఆర్థికంగా లాభం చేకూరే అవకాశం కనబడుతుంది. ఖర్చులపై నియంత్రణ అవసరం. నూతన వస్తువాహన ఆస్తి కొనుగోళ్లకు అంత మంచిది కాదు. ప్రయాణాలు, కోర్టు వ్యవహారాలకు అనుకూలంగానే ఉంది. వాహనదారులు జాగ్రత్తగా నడపాలి. అతివేగంగా వెళ్ళవద్దు. ఈరోజు మీరు మీ పాత స్నేహితులను కలుస్తారు. దూరపు బంధువులు మీ ఇంటికి వస్తారు. తద్వారా మీరు సంతోషంగా ఉంటారు. ఈరోజు శంకరుణ్ణి తలచినా దర్శించినా కూడా శుభం కలుగుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ 1 మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ గులాబీ రంగు. ఇవండి ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకే మరియు రాశి ఫలితాల కొరకే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.